నమస్తే అండి అందరికీ, ఓం నమ శివాయ. ఈరోజైతే డ్రెస్సెస్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. Frock models and two piece sets ఉన్నాయి, త్రీ పీస్ సెట్స్ కూడా ఉన్నాయి, అన్నీ చూపిస్తాను. And welcome welcome back to my channel. లైవ్లోకి వచ్చేస్తే అయితే డ్రెస్సెస్ కలెక్షన్స్ అయితే చూపించేస్తానండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే లైక్స్ చేయండి అండ్ కామెంట్స్ చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాక్ సిక్స్ లైక్స్ పడతాయి. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్కి వచ్చినట్లయితే అండ్ లైవ్ కూడా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డ్రెస్సెస్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ ఫ్యాన్సీ వేర్ ఉన్నాయి, డైలీ వేర్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. కలెక్షన్స్ అయితే చూపిస్తాను. సైజెస్ మాత్రం ఎక్సెల్, డబల్ ఎక్సెల్, కొన్నిట్లో మాత్రం ఎం సైజ్ ఉన్నాయి. ఎక్కువ అయితే ఎక్సెల్, డబల్ ఎక్సెల్ సైజెస్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయండి. కావాలి అనుకుంటే మాత్రం నా స్క్రీన్ నెంబర్ వచ్చేసి కింద డిస్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అక్కడైతే వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అండ్ నా WhatsApp నెంబర్ అండి seven five six nine eight seven zero eight double five అండి.
ఇది నెక్స్ట్ ఉన్నాయి ఫోటోలు
అండ్ ఇది చూడండి, చాలా బాగుంది పార్టీ వేర్లో అయితే.
ఫోటోలు ఏమున్నాయని.
ఇవన్నీ ఎవరు సెట్ చేసింది ఇక.
లైవ్లోకి వచ్చేసేయండి. శారీస్ డ్రెస్సెస్ కలెక్షన్స్ అయితే చూపించేస్తాను. నేను పేరప్ చేసిన శా డ్రెస్ కూడా సేమ్ మన కలెక్షన్లో అదేనండి. చూడండి, ఈ డ్రెస్ వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అయితే అవైలబుల్లో ఉంది. అండ్ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్లో ఉంటుందండి. చూడండి ఎంత యూనిక్గా ఉందో పీస్ మాత్రము. నెక్ పార్ట్ వచ్చేసి టోటల్గా ఎంబ్రాయిడరీ డిజైన్స్ తోటి, మళ్ళీ సైడ్స్కి చూడండి గోల్డ్ కలర్ లైస్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి డిజైన్ కూడా. చూడండి టోటల్ డ్రెస్ వచ్చేసి అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ తోటి అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. లోపల కూడా లైనింగ్ అయితే ఇచ్చేసారు చూడండి, లైనింగ్ కూడా ఇచ్చేసారు. ఇది కూడా చాలా స్మూత్గా క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీని అస్తర్ లైనింగ్ వచ్చేసి చూడండి ఇట్లా ప్లెయిన్గా ఉంటుంది అండ్ కంఫర్ట్ కూడా ఉంటుందండి. చాలా మెత్తగా ఉంది లైనింగ్ కూడా, ఫ్యాబ్రిక్ కూడా లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అండ్ చూడండి మేడం, కింద బార్డర్కి వచ్చేసి ఇట్లా ఉంటుందండి. డిజైన్ అయితే చాలా బాగుంది. చెమ్కీ work and embroidery design type అయితే చాలా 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 బాగుంది చూడండి. డిజైనర్ అయినా బా బాటిల్ గ్రీన్ కలర్కి ఇట్లా మల్టీ కలర్ పర్పస్లో అయితే కింద బార్డర్కి అండ్ హ్యాండ్స్కి కూడా ఇచ్చారు. నెక్ పార్ట్ దగ్గర కూడా ఇచ్చారు. దీనికి బాటమ్ ఉంటుంది అండ్ చున్నీ కూడా ఉంటుంది. చున్నీ కూడా హెవీగా ఇచ్చారు. కాస్ట్ వచ్చేసి only six fifty free shipping అండి. హ్యా హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ ఉంటాయి చూడండి, ఇలా త్రీ బై ఫోర్ ఉంటాయి. అండ్ బ్యాక్ వచ్చేసి సేమ్ సింపుల్గానే ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి.
చూడండి, ఇట్లా అయితే ఉంటుంది. చాలా బాగుందండి. ఇలా ఉంటుంది, చాలా బాగుంది. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్లో ఉంటుందండి. చూడండి, సైజ్ వచ్చేసి X L size. And total dress design అయితే ఇలానే ఉందండి, చాలా బాగుంది. బాటిల్ గ్రీన్ కలర్లో అయితే అవైలబుల్లో ఉంది. చున్నీ వచ్చేసి చూడండి, ఇలా చున్నీ కూడా చాలా హెవీగా చాలా బాగుంది చూడండి. డిజిటల్ ప్రింట్లో అయితే ఇచ్చేసారు. చున్నీ బాటిల్ గ్రీన్ కలర్లోనే ఉంటుంది. దానిపైన red and orange colour combination and go design చూడండి, టోటల్గా ఫ్లవర్స్ లాగా అయితే ఇచ్చేసారు. చాలా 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 బాగుంది. కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. లేటెస్ట్ డిజైన్ కలెక్షన్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. ఎలాస్టిక్ ఉంటుంది అండ్ ప్లెయిన్ ఉంటుంది. టోటల్గా బాటమ్ వచ్చేసి ప్లెయిన్గానే ఉంటుంది చూడండి. బాటిల్ గ్రీన్ కలర్లో అయితే అవైలబుల్లో ఉంది. కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అయితే WhatsApp కి మెసేజ్ చేయండి. లైవ్లోకి ఎవ్వరూ రావటం లేదు, లైవ్లోకి వచ్చేసేయండి. అండ్ వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి చూడండి. ఇదొకటి సేమ్ సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ అండి. దీని సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్లో అయితే అవైలబుల్లో ఉంది. అండ్ సేమ్ దీని దుపట్టా కూడా ఇలానే ఉంటుంది చూడండి. సేమ్ అన్ని ప్యాటర్న్స్ అలానే ఉంటాయండి. దుపట్టా కూడా సేమ్ ఇలానే ఉంది, చాలా బాగుంది. అండ్ బాటమ్ కూడా చూడండి, బాటమ్ సేమ్ డ్రెస్ కలరే ఉంటుంది. చున్నీ కూడా డ్రెస్ కలరే ఉంటుంది. బాటమ్ అయితే ప్లెయిన్గా వచ్చేస్తుంది. అండ్ టాప్కి అయితే డిజైన్ వచ్చేసింది, నెక్ దగ్గర వచ్చేస్తుంది అండ్ కింద బార్డర్స్ దగ్గర కూడా ఇచ్చేసారు. చున్నీ వచ్చేసి టోటల్గా ఇట్లా ప్రింట్తో అయితే ఇచ్చేస్తుంది చూడండి. చాలా ఇది వాష్ చేసినా కానీ ప్రింట్ పోదు. చున్నీకి ఇలా వచ్చేసిందండి డిజైన్, చాలా బాగుంది. Only six fifty rupees free shipping అండి. వీటిలో త్రీ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. బాటిల్ గ్రీన్ కలరు, ఇది వచ్చేసి light Rama green colour and pink colour కూడా అవైలబుల్లో ఉంది. పింక్ కలర్ కూడా చూపిస్తాను. ఏది కావాలి అనుకున్నా కానీ తీసుకోవచ్చు. వీటిలో లిమిటెడ్ స్టాక్ మాత్రమే అవైలబుల్లో ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి WhatsApp అయితే మెసేజ్ చేయండి. నా WhatsApp నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five అండి.
చూడండి, ఇది వచ్చేసి పింక్ కలర్, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ బార్డర్కి బాటిల్ గ్రీన్ కలర్తో అయితే చూపించాను కదా, అక్కడ కూడా ఇట్లా వచ్చేస్తుంది చూడండి, ఇలా వచ్చేస్తుంది. కింద బార్డర్కి అయితే ఇట్లా వచ్చేస్తుంది డిజైన్, చాలా బాగుంది. పింక్ కలర్లో ఉందండి. క్లాత్ వైజ్ అయితే చాలా స్మూత్గా ఉంది చూడండి, క్లాత్ అయితే చాలా బాగుంది. అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ టైప్ అయితే వచ్చేసింది. అండ్ సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. పింక్ కలర్లో ఎక్సెల్ సైజ్ ఉంది. And bottle green colour X L size. Rama green, light Rama green కలర్లో మాత్రము డబల్ ఎక్సెల్, అది ఒకటి వచ్చేసి డబల్ ఎక్సెల్ సైజ్లో ఉంది. ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ కూడా ఎక్సెల్ సైజ్లోనే ఉంటుంది, పింక్ కలర్లో వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి, అస్సలు మిస్ చేసుకోకండి. Only six fifty rupees free shipping. Quality అయితే చాలా బాగుందండి, స్మూత్ క్వాలిటీ. అండ్ చున్నీ వచ్చేసి ఇలా ఉంటుంది. చున్నీ వచ్చేసి ఇలా డిజైన్ ఇచ్చారండి, చాలా బాగుంది. ఇది కూడా పింక్ కలర్లోనే ఉంటుంది. డిజిటల్ ప్రింట్లో అయితే చున్నీ అయితే వచ్చేస్తుందండి. చాలా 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 బాగుంది. కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసి అయితే WhatsApp కి అయితే మెసేజ్ చేయండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. Only six fifty rupees free shipping. ఈ డ్రెస్సెస్ వచ్చేసి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. త్రీ పీసెస్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా తక్కువ. అండ్ ఇంకొకటి చూపించిస్తాను చూడండి. నేను పేరప్ చేసిన డ్రెస్ కూడా సేమ్ ఇలానే ఉంది. సేమ్ ఇదే, దీంట్లో నుంచే నేను తీసుకున్న డ్రెస్. నెక్ పార్ట్ మొత్తం ఇట్లా వచ్చేసింది చూడండి. ఎక్కువ డిజైన్ చూడండి, హెవీగా వచ్చేసింది. నెక్ పార్ట్ మొత్తం హెవీగా డిజైన్స్ వచ్చేసాయి. విత్ హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఉంటాయి. లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంది. అండ్ అండ్ చూడండి ఇట్లా ఉంటుంది, చాలా బాగుందండి. ఇది కూడా సైజ్ వచ్చేసి వీటిలో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అవైలబుల్లో ఉన్నాయి. విత్ బాటమ్ కూడా వచ్చేస్తుంది చూడండి. బాటమ్ కూడా ఇలా డిజైన్లో అయితే ఉంది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. అండ్ వీటిలో డబల్ ఎక్స్ఎల్ ఉంది. And M M X L double X L అయితే అవైలబుల్లో ఉందండి. సేమ్ డ్రెస్ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, ఇలా ఉంటుంది. సైజెస్ కూడా చాలా బాగున్నాయి. క్లాత్ వైజ్ అయితే చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంది. అండ్ డిజైన్ కూడా చాలా హెవీగా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి only four fifty rupees free shipping అండి. Only four fifty rupees free షిప్పింగ్లో అయితే ఈ డ్రెస్సెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం పర్చేస్ చేసుకోవచ్చు. క్లాత్ వైజ్ అయితే చాలా బాగుంది. అండ్ డిజైన్ కూడా చాలా, నెక్ పార్ట్ చూడండి ఎంత హెవీగా ఉందో.
దీనికి టాప్ అండ్ బాటమ్ రెండు వస్తాయి. Only six four fifty rupees free shipping. దీంట్లో double X L and M size, X L three three sizes అయితే అవైలబుల్లో ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. త్రీ సైజెస్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి four fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం WhatsApp కి అయితే మెసేజ్ చేయండి. WhatsApp నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి చూడండి, ఫ్రాక్స్ అండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు లేటెస్ట్ డిజైన్స్ అండి ఇవి, ఎక్కువగా ఇప్పుడు ట్రెండ్లో ఉన్నాయండి ఈ డ్రెస్సెస్ మాత్రము. చాలా బాగుంది. డిజైన్ కూడా చూడండి, చాలా యూనిక్గా ఉంది పీస్. అండ్ ఇక్కడ వచ్చేసి డోరీస్ వస్తాయి, హ్యాండ్స్కి కూడా డోరీస్ వస్తాయి. బెలూన్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి చూడండి. హ్యాండ్స్ వచ్చేసి బెలూన్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. చాలా బాగుందండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. దాని లోపల లైనింగ్ కూడా ఉంటుందండి ఖచ్చితంగా. ఇక్కడ దీని కాస్ట్ వచ్చేసి only four fifty rupees free shipping. Size వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. వీటిలో అన్ని ఎక్సెల్ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఎక్సెల్ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. సేమ్ కలర్స్ టూ టూ ఉన్నాయండి. ఎక్సెల్లో ఈ కలర్వి టూ ఉన్నాయి అండ్ ఈ కలర్వి కూడా టూ ఉన్నాయి. ఇలా ఈ కలర్ ఉంది అండ్ ఈ కలర్ ఉందండి. టూ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. డిజైన్ అయితే సూపర్గా ఉందండి, అస్సలు మిస్ చేసుకోకండి. క్లాత్ ఫ్యాబ్రిక్ కూడా చాలా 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 బాగుంది. Only four fifty rupees free shipping. Seven five six nine eight seven zero eight double ఫైవ్కి అయితే మెసేజ్ చేయండి స్క్రీన్ షాట్ తీసి. అండ్ సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజు చూడండి. విడ్త్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. టోటల్గా ఇక్కడ అంతా కుచ్చులు ఇచ్చారు చూడండి. ఫ్రాక్ మోడల్ చాలా బాగుంది చూడండి, ఇలా ఉంటుంది. ఇప్పుడు ఎక్కువగా లేటెస్ట్గా ట్రెండింగ్లో ఉన్న డ్రెస్సెస్ ఇవి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. వాటిలోనే ఇంకొక కలర్ కూడా అవైలబుల్లో ఉంది. సేమ్ అదే కలర్, ఎక్సెల్ సైజు సేమ్ అదే కలర్ ఉంటుందండి. ఎక్సెల్ సైజ్లో అయితే అవైలబుల్లో ఉంది. టూ టూ కలర్స్ సేమ్ సైజ్లో టూ టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. చూడండి, ఇవి కూడా ఎక్సెల్ఏ, సేమ్ టూ కలర్స్.
Same designs two two colours అవైలబుల్లో ఉన్నాయి. Same colours two two sets అయితే ఉన్నాయండి. చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి only four fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసి అయితే నా WhatsApp నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ స్క్రీన్ పైన డబల్ ట్యాక్స్ ఇవ్వండి, లైక్స్ పడతాయి. ఫస్ట్ లైక్ చేసిన వాళ్ళకి thank you so much. And నేను పేరప్ చేసిన డ్రెస్ కూడా మన కలెక్షన్లోదే అండి. అండ్ ఇవి చూడండి, ఫ్రాక్ మోడల్స్ హెవీ డిజైన్స్ వచ్చాయి. నెవీ బ్లూ చూపిస్తాను. దీని కాస్ట్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ అండి. Only three ninety nine free shipping. Cloth wise అయితే చాలా బాగుంటుంది చూడండి. ఫుల్ లెంత్ ఫ్రాక్ అండి, full length frock. Neck part వచ్చేసి ఇట్లా హెవీగా ఉంది చూడండి. చెమ్కీ వర్క్, టోటల్గా చెమ్కీ వర్క్ వచ్చేసింది. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. అండ్ హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చేస్తుంది. Only only three ninety nine అండి. చూడండి, హ్యాండ్స్కి కూడా చెమ్కీ వర్క్ వచ్చేసింది. అండ్ బాటమ్కి బార్డర్కి కూడా చూడండి, ఇక్కడ ఫ్రంట్ మొత్తం ఇట్లా చెమ్కీ వర్క్ వచ్చేస్తుంది.
క్లినిక్ ప్లస్ మన
టోటల్గా ప్లెయిన్గా ఉన్నా కానీ neck part and bottom హ్యాండ్స్కి అయితే చెమ్కీ వర్క్ అయితే ఇచ్చేసారు. చాలా చాలా బాగుందండి. Only triple nine three double nine free shipping. Three double nine free shipping. Size వచ్చేసి ఎక్సెల్ సైజు. అండ్ వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అండ్ చూడండి బ్యాక్ చాలా బాగుందండి. క్లా క్లాత్ కూడా చాలా బాగుంటుంది. Three three double nine free shipping. Only three double nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం WhatsApp అయితే మెసేజ్ చేయండి. వీటిలో ఫోర్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. సేమ్ డిజైన్స్లో ఫోర్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And me friends and family members కూడా షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ స్క్రీన్ పైన డబల్ ట్యాక్స్ ఇవ్వండి, లైక్స్ పడతాయి. అండ్ ఇది చూడండి, ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్లో అయితే అవైలబుల్లో ఉంది.
కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. క్లాత్ కూడా సూపర్గా ఉంది. డిజైన్ కూడా చాలా యూనిక్గా వచ్చింది చూడండి. అన్నిటికీ వస్తాయండి, కింద వర్క్ అయితే అన్నిటికీ వచ్చేస్తున్నాయి. ఇది రామా గ్రీన్ కలర్లో అయితే అవైలబుల్లో ఉంది. మొత్తం ఓపెన్ చేస్తే ముడతలు పడుతుంది డ్రెస్కి, అందుకే ఓపెన్ చేయట్లేదు. అండ్ ఎల్లో కలర్, ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది. డిజైన్ వచ్చేసి ఇట్లా ఉంటుంది చూడండి. Only three double nine free shipping. Yellow colour, colour combinations కూడా చాలా బాగున్నాయి. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. వీటిలో అన్ని ఎక్సెల్ సైజ్లోనే అవైలబుల్లో ఉన్నాయి. Only three double nine free shipping. And next collection కూడా చూపిస్తాను. ఇవి కూడా చాలా బాగున్నాయండి. దుపట్టా వచ్చేస్తుంది కాటన్. ఇది వచ్చేసి టోటల్గా ప్యూర్ కాటన్. దుపట్టా కూడా కాటన్ ఉంటుందండి. చూడండి, దుపట్టా కూడా ప్యూర్ కాటన్ ఉంటుంది. డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది. చాలా పెద్దగా కూడా ఉంటుందండి దుపట్టా కూడా. అండ్ బాటమ్ చూడండి, బాటమ్ కూడా ప్యూర్ కాటనే. అండ్ టాప్ వచ్చేసి సేమ్ ఇదే కలర్లో ఉంటుంది, ఇలా ఉంటుందండి టాప్ వచ్చేసి. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్. టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది. And bottom dupatta same top colour and bottom colour మిక్సింగ్లో ఉంటుంది. చాలా బాగుందండి. క్లాత్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. నెక్ పార్ట్ చూడండి ఎంత బాగుందో. అండ్ దీనికి కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తాయి చూడండి. టోటల్ హ్యాండ్ వర్క్ అండి ఇదంతా. మొత్తం కుందన్స్ తోటి అండ్ బీడ్స్ తోటి అయితే హ్యాండ్ వర్క్ అయితే వచ్చేసింది. దీని కాస్ట్ వచ్చేసి only four double nine free shipping. Only four double nine free shipping అండి. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం వెంటనే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్ కూడా. ఇదైతే ప్యూర్ కాటన్ అండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది చూడండి, చాలా స్మూత్గా ఉంటుంది. ప్యూర్ కాటన్లో అయితే అవైలబుల్లో ఉంది. వీటిలో కలర్స్ కూడా చూపిస్తాను.
ఇదొక కలర్ అండి. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజే ఉంటుంది. అండ్ ఇదొక colour. Four double nine free shipping, only only four double nine free shipping అండి. ఎక్సెల్ సైజ్ వచ్చేసి ఎక్సెల్. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. దీని బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది అండ్ దుపట్టా వచ్చేసి ఇట్లా ఉంటుందండి. ఎక్సెల్ సైజే ఇవి కూడా, four double nine free shipping. And ఇది చూడండి, గ్రే కలర్లో అయితే ఉంది. Only four double nine free shipping. Size వచ్చేసి ఎక్సెల్ సైజు. ఒక టోటల్ హ్యాండ్ వర్క్ అయితే నెక్ పార్ట్ వచ్చేస్తుంది అండ్ టోటల్ డ్రెస్ అయితే ఇలానే ఉంటుందండి. దీనికి కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తాయి. ఇది వచ్చేసి bottom and dupatta and fraud top వచ్చేసి సేమ్ ఇలానే ఉంటుంది చూడండి. Only four double nine free shipping. Total dress వచ్చేసి ఇట్లా ఉంటుంది. Four double nine free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే WhatsApp అయితే మెసేజ్ చేయండి. నా WhatsApp నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five అండి. అండ్ ఇవి రెగ్యులర్ వేర్కైనా కాలేజెస్ పర్పస్ అయినా చాలా బాగుంటాయి. అండ్ ఇది చూడండి, దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్, సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్. ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ప్లాజో ఉంటుందండి దీనికంతా.